కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని, మహిళలకు ఆసరా పెన్షన్లు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని అన్నారు. చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు, పెళ్లైన పిల్లలకు లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిన అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని కోరుతూ ఏఐసీసీ అధ్యక్షురాలు సోనియా గాంధీకి భద్రాద్రి జిల్లా నుండి లక్ష పోస్ట్ కార్డులు పంపుతున్నామని అన్నారు. మార్చి ఎనిమిదవ తేదీన సీఎం స్పష్టమైన ప్రకటన చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ప్రచారాన్ని ఫాలో అవుతూ మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరి చేత పోస్ట్ కార్డులు ఖచ్చితంగా సోనియమ్మకు చేరే విధంగా వారి ఇంటి వద్దకు లక్షల పోస్ట్ పెడుతూనే ఈ యొక్క హామీలు ఏవైతే మీరు అన్నారో అవన్నీ కూడా క్లియర్ చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. Thank you. వంద రూపాయలు ఇచ్చింది గాజులు ఎక్కించుకోబెట్టాను. పెన్షన్ ఏమైనా పెరిగిందా అని అడిగినా పెన్షన్ ఎక్కడ పెరిగింది అయ్యా? రెండు వందల రెండు. తెలంగాణ ముందుగా అందరికీ నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మహిళలకు ఎన్నో హామీలను ఇవ్వడం జరిగింది. మార్చి ఎనిమిదో తారీఖు నాడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే హామీలను ఇచ్చారో అవన్నీ కూడా ఒక ప్రకటన విడుదల చేసి ఖచ్చితంగా మహిళలందరికీ కూడా అందే విధంగా చూడాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని కోరుతా ఉన్నాము. మన గౌరవ జాగృతి అధ్యక్షురాలు అదేవిధంగా ఎమ్మెల్సీ కవితక్క గారు ఆల్రెడీ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసినారు. వారు ఇప్పటికే పదివేల పోస్ట్ కార్డులను కూడా రేవంత్ రెడ్డి గారికి పంపిస్తా ఉన్నారు. మేము కూడా రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒకటే, ఏదైతే మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు అయితేమి, స్కూటీలు అయితేమి, తులం బంగారం అయితేమి, ఇవన్నీ కూడా హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు తీర్చే విధంగా చూడాలి. లేని ఎడల మార్చి ఎనిమిదో తారీఖు నాడు మీరు ఒక ప్రకటన విడుదల చేయకపోతే పైన అధిష్టానం బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఏదైతే చెప్తా ఉందో దాన్ని తూచా తప్పకుండా కొత్తగూడెం నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ముందుంటామని తెలియపరుస్తూ కొన్ని లక్షల పోస్ట్ కార్డులు కూడా మన సోనియమ్మ ఇంటికి చేరే విధంగా కూడా చేస్తామని తెలియపరుస్తూ, సోనియమ్మ కూడా దిశానిర్దేశాలు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి ఇవన్నీ ఏదైతే హామీలు ఇచ్చున్నారో అవన్నీ కూడా నెరవేరే విధంగా చూడాలని.